నెక్స్ట్ జరగబోయే ఎలక్షన్స్లో ఏ ప్రభుత్వం వస్తే ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పడుతుంది అనుకుంటున్నారు?
ఇప్పుడు జరిగేది రోజుల్లోనూ కొత్త కాపురం, కొత్త కొండలు కొనుక్కోవాలి. ఇప్పుడు అమ్మ అత్తరు ఉన్నారంటే ఏదో కొంత అంతా ఏదో పంపుతారు, పంపితే దాని నుంచి అలా అలాగా అభివృద్ధికి రావడానికి అవకాశం ఉంటుంది. కొత్తోడు ఎవడొచ్చినా ఇవన్నీ ఏమి వాళ్ళు పంచుకోవడానికి ఏముండవు, మనం సమకూర్చాలి, అన్నీ సమకూర్చాలి కదండి. ఇప్పుడు మనదే ప్రత్యేక ఆంధ్ర, ఇప్పుడు అందులో కంబైండ్ అయి ఉండేది కాబట్టి ఏదో తోసుకుపోయేది. అంచేత ఇప్పుడు ఏదైనా ఎవడైనా కానీ మోజుపడేది ఏంటంటే ఏదో లాట్ ఆఫ్ అమౌంట్ అక్కడ ఉంటుంది, మనం తినొచ్చు అని అందరినీ ఒప్పేసి తినొచ్చు కదా అనే ఉద్దేశం ప్రతి ఒక్కరిదని. లేకపోతే ఇదేం ఉద్ధరించేస్తాననే ఉద్దేశం ఏం కాదు, ఎవడో ఉద్ధరించలేడు. కాంగ్రెస్ మొట్టమొదటి నుంచి కూడా నాకు తెలుసు, ఆయన వదిలేసేసి ఇప్పుడు దీంట్లోనే ఉన్నాం. నేను ఇందులో ఉన్నానని సులభంతో మాట్లాడే మాటలు కాదు. ఇప్పుడు మనకు కనిపించనే కదా. ఆయన చేత నాకు కూడా పెన్షన్ ఇస్తున్నారు, 3000 పెన్షన్. ఎవరిని ఆశ్రయించవసరం లేదు. ఎవరు లేకపోతే ఆ కొడుకు ఇస్తాడా, కోళ్ళు ఇస్తాడా, లేకపోతే ఎవరు ఇస్తారని నాకు నేను చేయవలసిన కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసేసుకున్నాను నా వయసులో. ఏమండి ఇప్పుడు నాకు లేవు, డబ్బులు లేవు. ఇప్పుడు ఆ డబ్బులు అందరితో గరణక మీతోటి బాబు అలాగే ఇలాగని తీరడానికి అవకాశం ఉంటుంది. ఇది బాగుందంటారా? అంచేత కొత్తోడు ఎవడొచ్చినా వస్తాడు అని ఆయన అనుకుంటారు. కొత్తోడు ఎవడొచ్చినా సాధించలేరు, జరగదు. కారణం ఏంటంటే అక్కడ ఏమీ లేదు కదా, ఒక వరుస జరుగుతుంటే చేయొచ్చు, కొత్తగా మోపెట్టాలి. ఇక ఈయన ఉన్నాడు అనుకోండి, ఎక్కడికో వెళ్తున్నాడు. అది.
ఓకే.